అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చెల్లింపులు ఈ లిస్టు ప్రకారంగా బిల్లులు అయితే జమ చేయబోతున్నారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రిటైర్మెంట్ రోజే ప్రయోజనాలన్నీ కల్పించాలని చెప్పేసి బకాయిలు చెల్లించి రిటైర్డ్ ఉద్యోగులను ఆదుకోవాలని ఏపీజేఏసీ డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన రోజునే వారికి బెనిఫిట్స్ అన్నీ చెల్లించేలా ఏపీజేఏసీ అమరావతి డిమాండ్ చేసింది. ప్రభుత్వం రిటైర్డ్ ఎంప్లాయీస్కు చెల్లించాల్సిన డిఏ, పీఆర్సీ బకాయిలు, గ్రాట్యుటీ, ఆర్జిత సెలవులకు సంబంధించి బకాయిలు తక్షణమే మొదటి ప్రాధాన్యతగా చెల్లించాలని విజ్ఞప్తి చేసింది. సో ఈ లిస్టు ప్రకారంగా రిటైర్మెంట్ రోజే ఈ డిఏ, పీఆర్సీ బకాయిలు, గ్రాట్యుటీ, ఆర్జిత సెలవుల్ని ఖచ్చితంగా చెల్లింపులు జరిగే విధంగా చూడాలి. అలాగే రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లు ఆదుకోవాలని J A C chairman Bopparaju Venkateswarlu, secretary general Palisetti Damodar Rao, A P state government retired employees association రాష్ట్ర అధ్యక్షులు శాస్త్రి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి I Lakshminarayana ప్రభుత్వాన్ని కోరారు. పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా మంగళవారం గన్నవరం విజయవాడలో డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు పైబడిన సీనియర్ రిటైర్డ్ ఉద్యోగులను బొప్పరాజు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. సో ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ అనేక మంది సీనియర్ పెన్షనర్లు కనీసం వారికి రావాల్సిన లక్షలాది బకాయిల రూపాయలు తీసుకోకుండానే చనిపోతున్నారని, అది చాలా బాధాకరమని అన్నారు. రాష్ట్రంలో ఉన్న సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లు హక్కులు, డిమాండ్ల సాధన కోసం నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీతో పాటుగా జేఏసీకి అనుబంధంగా ఉన్న A P government retired employees association పక్షాన పెన్షనర్లకు క్లియర్ చేయాల్సిన బకాయిల చెల్లింపులు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో పాత స్లాబ్ తిరిగి పునరుద్ధరించడం, వితంతువులకు, విడాకులు పొందిన కుమార్తెలకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు విషయంలో ప్రభుత్వ ఉత్తర్వులు ఇవ్వడం తదితర రిటైర్డ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిత్యం కృషి చేస్తుందని తెలిపారు. సో అలాగే ఎంప్లాయీస్ హెల్త్ కార్డులు ఈహెచ్ఎస్ ద్వారా మెరుగైన వైద్య సౌకర్యాలు అందించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నామని, ఈ హెల్త్ స్కీమ్ ద్వారా మెరుగైన పద్ధతులు వస్తే అధిక శాతం రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందని బొప్పరాజు తెలిపారు. సమావేశం సమావేశంలో అధిక సంఖ్యలో రిటైర్డ్ ఉద్యోగులు కూడా పాల్గొనడం జరిగిందండి.